వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు మార్చి నెల ఎనిమిదవ తారీఖు శుక్రవారము. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశ ఋతు, మాఘమాసం, కృష్ణపక్షం, త్రయోదశి తిథి, అలాగే చతుర్దశి తిథి రాత్రి వ్యాపితమై ఉన్నటువంటి రోజు మహాశివరాత్రి. త్రయోదశి రాత్రి ఎనిమిదింటి వరకే ఉన్నది, రాత్రికి చతుర్దశి వచ్చింది కాబట్టి మహాశివరాత్రిగా పిలుస్తారు. మనందరికీ తెలుసు మహాశివరాత్రి రోజున మనం ఏం చెయ్యాలి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వీడియో చెప్పాను. అసలు శివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి రోజున ఏ కథలు వినాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, ఎలా జాగారం చేయాలి, ఒకవేళ జాగారం చేయలేని వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి విషయాలన్నీ తెలియజేస్తూ డిస్క్రిప్షన్లో మనం వీడియో లింక్ ఇచ్చాము, అదంతా కూడా వీక్షించండి. అలాగే ఈరోజు శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి నక్షత్రం ధనిష్టా నక్షత్రం ముందు చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఈరోజు శివం, గరజి, వణి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అమృత కాలము రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల లగాయతు అమృత కాలం ఉన్నది పది యాభై ఒకటి వరకు. అలాగే ఉదయం దుర్ముహూర్తం ఉంటుంది. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లగాయతు తొమ్మిది ఇరవై ఆరు వరకు దుర్ముహూర్తం ఉన్నది. అలాగే పగల దుర్ముహూర్తం తిరిగి పన్నెండు ముప్పై నాలుగు లగాయతు ఒంటి గంట ఇరవై ఒకటి వరకు ఉన్నది. పగల వర్జ్యం ఉన్నది పన్నెండు ఇరవై లగాయతు ఒంటి గంట యాభై వరకు. అనగా ఈరోజు పన్నెండున్నర దగ్గర నుండి రెండింటి వరకు కాలం మంచిది కాదన్నట్టు. అలాగే ఈ రోజున మహాశివరాత్రి. ప్రత్యేకించి ఈరోజు వారాధిపతి అయినటువంటి శుక్రుడు కుంభరాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కుంభరాశి వారికి, మేషరాశి వారికి, అలాగే తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి ఈరోజు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈరోజు చంద్రుడి యొక్క బలాన్ని పరిశీలనం చేస్తే మకర రాశికి, మీనరాశికి, మేషరాశికి, అలాగే కన్యారాశి వార్లకి, ప్రత్యేకించి ధనురాశి వార్లకి చాలా విశేషమైనటువంటి చంద్రబలం ఉంటుంది కాబట్టి వారికి ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈరోజు పడమర దిక్కు ప్రయాణం చేయకూడదు. ఈరోజు ఎవరైనా పడమర దిక్కు ప్రయాణం చేయవలసి వస్తే వాళ్ళు ఉత్తరానికి వెళ్ళి పడమరకి వెళ్ళాలి. అలాగే ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు జన్మిస్తే వారికి శాంతి అవసరం లేదు. ఇవేమి శాంతి నక్షత్రాలు కాదు, మంచి నక్షత్రాలే కాబట్టి చాలా శాంతి ప్రకరణం అనేటువంటిది అవసరం లేదు. అలాగే ఈరోజు ప్రత్యేకించి మహాశివరాత్రి కాబట్టి చక్కగా ఉపవాసం చేసి జాగారం చేసి తదుపరి ఉదయం అంటే ఈరోజు ఉదయం శుక్రవారం ఉదయం ఆరు గంటల దగ్గర నుండి తదుపరి శనివారం ఉదయం ఆరు గంటల వరకు కూడా ఆహారాన్ని తీసుకోకుండా శివనామస్మరణ చేస్తూ జాగారం చేసి శివుడికి అత్యంత దగ్గరగా గనక ఉండగలిగితే జన్మకో శివరాత్రి అన్నారు. ఆ వ్రతాన్ని ఆచరించి చక్కగా శివుడి యొక్క అనుగ్రహానికి పాత్రుల కండి. స్వస్తి.